warangal జిల్లా పురుషోత్తమాయగూడెం శివారులో అక్రమంగా తరలిస్తున్న 80 కేజీల ఎండు గంజాయిని పట్టుకుని ఆటోను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఏపీకి చెందిన అల్లూరి జిల్లా మోతుగూడానికి చెందిన ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. సీలేరులో కొనుగోలు చేసి హైదరాబాద్కు తరలిస్తుండగా పట్టుకున్నట్లు పోలీసులు తెలిపారు. అక్రమంగా గంజాయి తరలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ కృష్ణకిషోర్ హెచ్చరించారు.
తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఆ తనిఖీల్లో భాగంగా మరిపెడ ఎస్ఐ శ్రీ సతీష్ మరియు సీరోల్ ఎస్ఐ నగేష్ ఇద్దరు పురుషోత్తమాయగూడెం అవుట్స్కర్ట్స్ లోపల వాహన తనిఖీలు చేస్తుండగా ఒక అనుమానాస్పద టాటా మ్యాజిక్ వెహికల్ లో కనపడడం జరిగింది. వెహికల్ కనపడడం జరిగింది. దాన్ని తనిఖీ చేయగా దాని లోపల దాదాపుగా 80 కిలోల గాంజా.